ఆపరేషన్ కగార్ను, ఆపరేషన్ కగార్ను, శాంతి చర్చలను, శాంతి చర్చలను నెలకొల్పాలి. ప్రజా
ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసము దేశంలో కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులతో చర్చలు జరిపి దేశంలో మధ్య భారతంలో జరుగుతున్నటువంటి అంతర్యుద్ధాన్ని ఆపేసి శాంతి నెలకొల్పాలి. మరీ ముఖ్యంగా దేశము బయటి బయటి దేశాలతో శాంతి చర్చ జరుపుతుంది. బయటి ఉగ్రవాద సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటితోని సంబంధిత దేశాలతో చర్చ జరుపుతున్నారు. వేరే దేశాల్లో కూడా ఈరోజు ఉక్రెయిన్ కానీ, రష్యా కానీ, లేకుంటే గాజా ఉన్నటువంటి పా పాలస్తీనా దేశంలో కానీ శాంతి చర్చల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇండియాలో మాత్రము కేంద్ర ప్రభుత్వము శాంతి చర్చలు జరపడం కోసం ఎందుకు వెనకాడుతుంది అంటే దేశంలో ఉన్నటువంటి ఆ కార్పొరేట్లను కాపాడడం కోసమే ఈ శాంతి చర్చలకు ముందుకు వస్తుందని చెప్పేసి భావించాల్సి వస్తుంది ప్రజలు. కాబట్టి ఇకనైనా ఈ దేశంలో శాంతి నెలకొలాలంటే శాంతి చర్చ జరపాలి తప్పకుండా. ఎవరైతే ఈ కగారు యుద్ధం లోపల చనిపోయిన వాళ్ళందరి యొక్క మరణాలను నిజంగా ప్రజలు తెలియాలంటే మెజిస్ట్రియల్ విచారణ జరిపించాలి. మొన్న మొన్న జరిగినటువంటి ఆ నంబాల కేశవరావు అయినా మిగతా కొంతమంది అయినా వాళ్ళ శవాలను ప్రజాస్వామ్య విరుద్ధంగా అక్కడ ఖననం చేశారని చెప్పేసి పేపర్లో కానీ యూట్యూబ్ వార్తలు కానీ వినబడుతున్నాము. కాబట్టి దయచేసి మన ప్రజలందరూ, ప్రజాస్వామిక అందరూ కూడా తప్పకుండా ప్రభుత్వం మేలుకునేలాగా, చట్టాలు మేలుకునేలాగా, కోర్టులు మేలుకునేలాగా తప్పకుండా ప్రజా స్వామిక పద్ధతిగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే మన హక్కులు ఉన్నాయో వాటికి ప్రియాంబుల్ ప్రకారంగానే మనం ప్రజా ఉద్యమాన్ని నిర్మించి దేశంలో శాంతి నెలకొనేదాకా ప్రజలే అంటే ప్రభుత్వాలు చేయాలి, కోర్టులు చేయాలి, చట్టాలు చేయాలి. అవి చేయని పక్షంలో ప్రజలను కూడా శాంతియుతంగా శాంతి నిర్మించడం కోసం అందరూ కూడా ప్రయత్నం చేయాలని, అందుకు మన యొక్క ప్రెస్ మిత్రులు కూడా సహకరించాలని కోరుతూ నా యొక్క ఉపన్యాసం ముగిస్తున్నాను.